ముందుగా MFSN news ఛానల్కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం బాంబే కాలనీ నివాసులు రాపోలు మల్లయ్య గారి అనారోగ్య కారణంగా ఎటువంటి పని చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. అలాగే వాళ్ళ కుమారుడు నడవలేని పరిస్థితిలో పోలియో రావడం వల్ల రెండు కాళ్ళు వంకర పోవడం జరిగింది. ఏం చేయలేని దిక్కుతోచని పరిస్థితిలో ఉన్న ఆ కుటుంబానికి ఆ నలుగురు స్వచ్ఛంద సేవా సంస్థ అండగా నిలిచి ఆ కుటుంబానికి 25 కిలోల బియ్యం, కూరగాయలు, అతని భార్యకు ఒక చీర ఆర్థిక సహాయం అందజేయడం జరిగినది. 25 కిలోల బియ్యం పంపించిన వారు మానస తనుజ ఇంజనీరింగ్ స్టూడెంట్ పంపించినారు. ఈ కార్యక్రమంలో ఆ నలుగురు స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు గూగులోత్ రామ్దాస్ నాయక్, ప్రధాన కార్యదర్శి గుర్రం శ్రీనివాస్, న్యాయ సలహాదారులు గుడిసెల వెంకటరత్నం, సభ్యులు పొల్లూరి నర్సయ్య గారు, స్థానిక ఆశా వర్కర్ కంగన విజయ గారు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పెడతా. మీరు ఇట్లా వచ్చేసండి. మీరు సెకండ్ హాఫ్ అన్న ఇట్లా రండి, రండి.
ఫొటోస్ కూడా.
ఫోటో తీయరాదా? ఫొటోస్, వీడియో రెండు రావాలి.
ఏదన్నా ఒకటే వస్తుంది. ఫోటో అంటే ఫోటో, వీడియో అంటే వీడియో.
ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం బాంబే కాలనీ నివాసులు రాపోలు, మీ పేరు? రాపోలు మల్లయ్య గారి అనారోగ్య కారణంగా ఈరోజు మా ఆనలుగురు స్వచ్ఛంద సేవా సంస్థ వారు తెలుసుకుని ఇక్కడికి వాళ్ళ ఇంటికి వచ్చి రైసు, బియ్యం, మన కూరగాయలు, ఫ్రూట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ స్పాన్సరు మానస తనుజ అనే ఒక స్టూడెంటు హైదరాబాద్లో చదువుతుంది. ఆ అమ్మాయి మనకు స్పాన్సర్ చేశారు. అలాగే ఒక శారీ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో ఆనలుగురు స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు గుగులోత్ రామదాస్ గారు, నేను ప్రధాన కార్యదర్శి ఆనలుగురు స్వచ్ఛంద సేవా సంస్థ, న్యాయ సలహాదారులు వెంకటరత్నం గారు, గుడిశాల వెంకటరత్నం గారు, అలాగే మన పుల్లూరి నర్సయ్య గారు సభ్యులు, తర్వాత ఇక్కడ స్థానిక ఆశా వర్కర్ గారైనటువంటి విజయ గారు కూడా పాల్గొనడం జరిగింది. ఇలాగే చాలామంది అభాగ్యులు ఉన్న తరుణాలు ఉన్నాయి, కర్మత ఉన్నాయి. వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా చేయూతనిచ్చి ప్రతి ఒక్కటి అందించే విధంగా చేకూరాలని అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ చెప్తా ఉన్నాం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.